మయి ప్రజాం మయి యజ్ఞస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజాం మయీంద్ర ఇంద్రియం దధాతు మయి మయి ప్రజాం మయి సూర్యోభ్రాజో దధాతు. శతమానం భవతి సదా యః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అందరికీ ఉగాది తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. సాధారణంగా మనం అందరం జనవరి 1ని ఒక పెద్ద వేడుక చేసుకుంటాం. కానీ తెలుగు వారు అనేవాళ్ళు చేసుకోవాల్సినటువంటి గొప్ప రోజు ఏంటంటే ఉగాది. మార్చి ఇంగ్లీష్ నెలల్లో అయితే మార్చి నెల, తెలుగు సంవత్సరాల నెలలోకి వస్తే చైత్ర మాసంతో ప్రారంభమయ్యే ఈ నెల. చైత్ర మాసం అంటే మధుమాసం అని కూడా అంటారు. ఉగాది రోజున మనం ఉగాది పచ్చడి పేరుతో షడ్రుచులు కూడా కలిపి ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా తింటాం. దానివల్ల మనకు వచ్చేది ఏంటంటే ఆరోగ్యం. అందులో తీపి, పులుపు, కారం, వగరు అన్నీ ఉంటాయి. అన్నీ ఉండటం వల్ల ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంటే మనిషి జీవితంలో కూడా కష్టం, సుఖం, దుఃఖం, ఇబ్బందులు, సంతోషాలు, ఆప్యాయతలు, అభిమానాలు, చీవాట్లు, చీత్కారాలు అన్నీ ఉంటాయి. ఉగాది పచ్చడిలాగే మనిషి జీవితంలో కూడా అన్ని రంగుల్ని మనం అవపోసన చేసుకున్నప్పుడే మన జీవితం ముందుకెళ్తుందని తెలియజేసే ఈ ఉగాది అందరం జరుపుకుంటున్నాం. మన ఖుషి మీడియా వాళ్ళు మన తెలుగు టీవీ ఆర్టిస్ట్ అందరికీ పిలిచి చాలా ఘనంగా ఈరోజు ఈ ఉగాది రోజు మీకు ఈ కార్యక్రమాన్ని చేస్తూ అందరికీ సత్కరించడం, ఆ సత్కరించిన కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయటం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇందరికి మురళీమోహన్ గారు చెప్పినట్టుగా, పెద్దలు చెప్పినట్టుగా ఒకప్పుడు బుల్లితెర, ఇప్పుడు టీవీ అంటే చాలా పెద్ద మేజర్ మీడియా అయిపోయింది. నేను సాధారణంగా ఎమ్మెల్సీగా ఉన్నాను, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసినప్పుడు, ఎంపీగా కూడా పోటీ చేసినప్పుడు ప్రచారానికి వెళ్తుండేవాడు. ప్రచారానికి వెళ్ళినప్పుడు 7 అయిందంటే, 7:30 అయిందంటే సార్ కొంచెం ఆగదాం సార్ అంటారు. ఎందుకు ఆగాలి, చేసేద్దాం, విలేజ్ కంప్లీట్ అయిపోతుంది కదా అంటే, లేదు సార్ సీరియల్స్ వస్తున్నాయి సార్, 9 వరకు సీరియల్ ఎవ్వరు లేడీస్ టీవీ కదిలి బయటకు రారు సార్. ఆ టైంలో హస్బెండ్ వచ్చి భోజనం పెట్టమన్నా ఎవరు పెట్టరు. అంటే టీవీ సీరియల్స్ ఎంత అట్రాక్ట్ అయినాయి ప్రజలకు అన్నది ఇంత ఈ విషయంతో మేము ప్రత్యక్షంగా చూసినటువంటి విషయం, గమనించినటువంటి సినీ స్టార్స్ కన్నా, సినిమాల్లో వచ్చినటువంటి వాటికన్నా మీ తాలూకు ప్రభావం.
నమస్కారాలు. చాలా సంతోషం. ముఖ్యంగా ఏమవుతుందంటే తెలుగు వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర చేర్చి అవార్డు ఇవ్వాలి అనే ఒక థాట్ ఉంది. ఆ గొప్ప థాట్, ఆ థాట్ని సక్రమంగా ఇవాళ అమలు చేశారు. నిజంగా చెప్పాలంటే సినిమాల్లో ఏమవుతుందంటే తెలుగు హీరోయిన్ దొరకరు. అదేంటంటే ఈ డైరెక్టర్లు వాళ్ళందరూ ఏంటంటే skin tone, skin tone, skin tone అంటారు. ఆ స్కిన్ టోన్ కోసం అని చెప్పేసి బొంబాయి నుంచో, పంజాబ్ నుంచో, రాజస్థాన్ నుంచో ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ టీవీ వరకు ఆ న్యాయం ఒక రకంగా చెప్పాలంటే తెలుగు వాళ్ళే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఇంకా తెలుగు వాళ్ళు రావాల్సిన అవసరం కూడా ఉంది. ఇవాళ ఆర్టిస్టులు చాలా మంది ఉంటారు, కానీ ఆర్టిస్టులు చాలా తక్కువ మంది ఉంటారు.
డాక్టర్ రోజా, ఎక్కడ రోజా? డాక్టర్ రోజా, నేను గుండె జారి గల్లంతయింది సినిమాలో ఇద్దరు యాక్ట్ చేశాను. తర్వాత సడన్గా రోజు ఫోన్ చేసి, సార్ నేను మేము ఈవెంట్ చేస్తున్నాం, మీకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు, మీకు చాలా టైం ఉందండి అనటానికి. అలాగే సార్, అంటే నెంబర్ ఆఫ్ మూవీస్ మీరు తీస్తున్నారు. సో అందుకోసం అంటే నిజంగానే ఒక కమెడియన్గా, ఒక చైల్డ్ ఆర్టిస్ట్గా, ఒక హీరోగా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇన్ని సినిమాలు చేయడం నిజంగా అది నా అదృష్టం. నన్ను కన్న నా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యఫలం ఈ రోజున ఈ వేదిక మీద నేనున్నాను. అలాగే నా డైరెక్టర్స్, నా నిర్మాతలు, నా హీరోలు, అలాగే నా రైటర్స్. సో డైరెక్టర్స్ అంటే దాంట్లో నాకు మొదటిగా లైఫ్ ఇచ్చింది.
కంగ్రాచులేషన్స్. సో అనిల్ ఆనంద్ గారు వచ్చారా? బ్రహ్మముడి సీరియల్ నుంచి అనిల్ ఆనంద్ గారు, సీరియల్ ప్రొడ్యూసర్ గారు.